నిరుద్యోగులు ఆందోళన వద్దు ఎమ్మెల్యే ముప్పిడి. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం గ్రూప్ టూ పరీక్షల వాయిదా వేయడంపై నిరుద్యోగులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. శనివారం కొవ్వూరు పట్టణంలో శాసనసభ్యులు మీడియాతో మాట్లాడుతూ రోస్టర్ విధానాన్ని సరిచేసిన తర్వాత గ్రూప్ టూ నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుందన్నారు. నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
అంటే గడిచినటువంటి ప్రభుత్వం గడిచినటువంటి ప్రభుత్వంలో రోస్టర్ ఇంప్లిమెంటేషన్ ఏదైతుందో అది ఒక సిస్టమేటిక్ లేకోకుండా గ్రూప్ టూ రాసినటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఇబ్బంది కలిగేట విధంగా నోటిఫికేషన్ ఇచ్చి ఆల్రెడీ ప్రిలిమ్ ఎగ్జామ్ కూడా జరిగింది. దాని మీద నిరుద్యోగులు అయినటువంటి గ్రూప్ టూ రాసినటువంటి యువతి యువకులు కోర్టును ఆశ్రయించడం జరిగింది. దాని మీద కోర్టు స్పందించి రాష్ట్ర గవర్నమెంట్ తోటి ప్రభుత్వంతో మీరు మాట్లాడుకుని సరిచేయించుకుని మీరు ముందుకు వెళ్ళాలని చెప్పని సూచించింది. దాంతో నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా గత రెండు రోజుల నుంచి కూడా ఆ రోస్టర్ ఇంప్లిమెంటేషన్ జరిగే వరకు ఎగ్జామ్ నిర్వహించొద్దు, వాయిదేయండి, దాన్ని సరిచేయాలని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా ఆందోళన చేస్తూ ఉన్నారు. దాంతో గౌరవ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమినటువంటి ప్రభుత్వం స్పందించింది. నారా లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. ఏదైతే ఏపీపీఎస్సీ ఉందో అది ఒక ఇండిపెండెంట్ బాడీ కాబట్టి ఆ బాడీకి ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో కమిటీకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక లేఖ పంపించారు. ఆ లేఖలో చాలా స్పష్టంగా చెప్పారు, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఏదైతే రోస్టర్ ఇంప్లిమెంటేషన్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని సరిచేసిన తర్వాత ఎగ్జామ్ని నిర్వహించండి, అప్పుడు వరకు ఎగ్జామ్ని వాయిదా వేయండి అని చెప్పని జనరల్గా ప్రతినిధుల్ని పంపించి మాట్లాడించడమే కాకుండా లెటర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున పంపించడం జరిగింది. అది ఈరోజు చాలా స్పష్టంగా కూడా బాబు గారు యొక్క టెలికాన్ఫరెన్స్ దాంట్లో కూడా చెప్పడం జరిగింది. లోకేష్ బాబు గారు కూడా నిన్నను కూడా ఈ విషయం న్యాయ నిపుణులతో మాట్లాడి సరి చేస్తామని చెప్పని చెప్పారు. ఖచ్చితంగా అందరి యొక్క నిరుద్యోగ యువతి యువకుల యొక్క ఆలోచన మేరకు దానిని వాయిదా ప్రస్తుతానికి ఎగ్జామ్ని వాయిదా వేసి భవిష్యత్తులో కూడా ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏదైతే ఉందో రాష్ట్ర ఇంప్లిమెంటేషను దాన్ని సరిచేసిన తర్వాతే తిరిగి మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పని కూడా ఇవాళ ప్రభుత్వం దాని మీద ఆలోచన చేస్తూ ఉంది. కాబట్టి నిరుద్యోగ యువతి యువకులు గ్రూప్ టూ రాసినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎటువంటి ఆందోళన చెందన అవసరం లేదని కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా మీ అందరికి కూడా ఇది తెలియజేయాలని చెప్పిన ఆలోచనతో ఈరోజు పత్రికా సోదరులందరూ కూడా పిలిపించి మాట్లాడడం జరిగింది. కాబట్టి ఎటువంటి ఆందోళన గ్రూప్ టూ రాసినటువంటి యువతి యువకులందరూ కూడా ఎటువంటి ఆందోళన చెందన అవసరం లేదని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.